Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మన ముందు the great astrologer Kiran Sharma గురువు గారు ఉన్నారు. సో shivaratri అనగానే చాలామంది ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు ఉంటారు. సో దాని గురించి అందరికీ ఎంత తెలుసు అనే దానికంటే కూడా మనం ఆస్ట్రాలజర్ దగ్గరకు వచ్చి కన్- వాళ్ళ మాటల్లో కనుక్కుంటే ఇంకా బాగుంటుంది కదా. అందుకే నేను గురువుగారి దగ్గరకు వచ్చాను. నమస్తే గురుగారు.
నమస్తే తల్లి.
అసలు shivaratri అనగానే చాలామందికి అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనే ఒక డౌట్ ఉంటుంది. అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది గురువుగారు?
దాదాపుగా యుగాంతం కంటే ముందు స్టార్ట్ అవుతాయి మన పండుగలన్నీ కూడా.
ఉమ్.
ఇక్కడ మీకు మాఘమాసంలోనే ఎందుకు shivaratri వస్తుంది అని ప్రశ్నిస్తే ఒక చిన్న కథ చెప్తాను మీకు.
ఉమ్.
బ్రహ్మగారు విష్ణువు గారు ఇద్దరు కూడా ఒక సమయంలో నేను నేను ఇద్దరు గొప్ప అన్నటువంటి భావంతో ఉంటారు. అంటే ఇద్దరం కూడా మనం గొప్ప వాళ్ళము, ఎవరికి వారు గొప్ప అనుకుంటారు.
ఉమ్.
ఆ సమయంలో ఉన్నటువంటి స్థితిలో పరమేశ్వరుడు విషయం తెలుసుకుంటాడు. ఓహో, ఇద్దరు కూడా ఒకళ్ళు గొప్ప అనుకుంటున్న విషయం. వీరిద్దరు ఏం చేస్తారంటే కొట్టుకుని, అంటే కొట్టుకుని అంటే చర్చ చేసుకొని, సరే ఈశ్వరుడి దగ్గరికి వెళ్దాం, ఈశ్వరుడు చెప్తాడు మనకి ఎవరు గొప్ప అని అనుకుంటారు.
ఉమ్.
అప్పుడు ఏమైతే హాయిగా మనోళ్ళు ఇద్దరు బయలుదేరి వస్తారు. ఈ విషయం జరిగినటువంటి శివ పరమాత్ముడు వెంటనే తన యొక్క అవతారాన్ని అంతరిక్షంలోకి, తన యొక్క పాతాళంలోకి, తన యొక్క ఆ యొక్క తన ఉనికిని, అంటే శరీరం కాదు ఉనికిని ఆ అంతరిక్షంలోకి పాదం పిలుస్తాడు.
ఉమ్.
ఇంతట్లో ఇద్దరు కూడా బ్రహ్మగారు విష్ణు గారు వస్తారు.
ఉమ్.
ఒక ఆయన అంతరిక్షంలోకి వెళ్తాడు పైకి లోకానికి, కింద ఊర్ధ్వలోకానికి ఒకళ్ళు వెళ్తారు.
ఉమ్.
అసలు ఎంతకు దొరకడినా అసలు పరమేశ్వరుడు ఎక్కడున్నాడు అసలు వెతకలేక వెతకలేక దొరకక మళ్ళీ వాళ్ళు మధ్యలోకి వస్తారు, మధ్యలోకానికి వస్తారు. వచ్చిన తర్వాత పరమేశ్వరుడు ప్రసన్నుడు అవుతారు. అక్కడ అడిగి ఏమిటి అసలు ఈశ్వరుడు కనబడలేదు అని వాళ్ళు వాళ్ళకి మనకంటే కూడా ఉన్నతుడు పరమేశ్వరుడు, అంటే భువంతరాలకు కూడా కనపడినటువంటి వ్యక్తి ఆయన ఉన్నాడని చెప్పేసి ఆయన కలిసిన తర్వాత ఈశ్వరుడు అంటాడు, మన ముగ్గురం కూడా సృష్టి స్థితి లయకారులము, సమాంతరమైనటువంటి వ్యక్తిత్వము, సమాంతరమైనటువంటి పద్ధతి ఉన్న వాళ్ళం కాబట్టి మన ముగ్గురం ఒకటే, తమ పర భేదం లేదు మన ముగ్గురు కూడా అనేటువంటి భావంతో ఆయన స్వామివారు చెప్పడం. మరి ఇది ఎక్కడ జరిగింది అంటే మనకి మా ఉజ్జయిని మహంకాళి దేవాలయం ఉంది కదా, అక్కడ జరిగింది సంఘటన.
ఉమ్. ఓకే.
అది పురాణ ఇతిహాసాల్లో శివపురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అక్కడ స్వామివారి యొక్క ఆవిర్భావం అంటే ఈ యొక్క పరమేశ్వరుడు ఆవిర్భావం అది ఏ రోజు అయిందంటే మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజున జరిగింది సంఘటన.
ఉమ్. హుహు. ఓకే.
అంటే ఈ సంఘటన అయింది కాబట్టి ప్రతి మాఘమాసంలో వచ్చేటువంటి చతుర్దశి రోజున, అంటే చతుర్దశి అంటే చాలామంది తెలియదంటే ఈరోజు త్రయోదశి అనుకోండి, రాత్రి మధ్యరాత్రి కాలంలో చతుర్దశి ఉన్నదాన్నే మనం shivaratri అంటాం. mahashivratri అనేది మాఘమాసంలో చతుర్దశి రోజు ఉన్నటువంటి శివరాత్రినే mahashivratri అంటాం. అంటే ఆ రోజు చతుర్దశి రాత్రి ఉన్నదాన్నే.
హుహు.
మిగతా రోజులలో ప్రతి చతుర్దశి అర్ధరాత్రి అంటే బహుళ చతుర్దశి అర్ధరాత్రి ఏ సమయం ఉంటుందో దాన్ని మాస shivaratri, అంటే మాసానికి shivaratri ఉంటుంది, అది విశిష్టమైనదే.
ఓకే.
mahashivratri అనేది బ్రహ్మ విష్ణువులు స్వామివారి యొక్క ఉనికిని తెలుసుకున్నటువంటి రోజు కనుక ఆ మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి అర్ధరాత్రి సమయాన్నే మనకి mahashivratri చెప్పబడుతుంది.
ఓకే.
ఆ రోజు శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న వారికి అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చు.
ఓకే.
సో ఇది ముఖ్యంగా మనకి పురాణ గాథటువంటి విశేషం. ఇది ఇది ఉజ్జయిని మహంకాళుడు ఆ జ్యోతిర్లింగ ఆవిర్భావం దీనివల్లనే జరిగింది.
హ్మ్.
ఇది ఒక విషయం.
ఓకే.
ఇంకా
ఓకే. ఇప్పుడు shivaratri అనగానే చాలామంది ఆహ్, శివ ఇప్పుడు ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాలు ఉంటూ కొంతమంది కొన్ని పనులు చేయొద్దు అంటుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ రాత్రి ఎలా అయినా పర్లేదు అని చెప్పేసి దేవుణ్ణి పూజించకుండా పాటలు పెట్టుకోను లేకపోతే డాన్సులు చేసుకుంటాను ఇలా ఉండుంటారు. ఇప్పుడు అందరికీ ఒక సందేహం ఏంటంటే శివరాత్రి అసలు ఎలా మనం పాటించాలి, అసలు ఏం చేయాలి ఆ రోజు?
మంచి విధానం అంటే మీలాంటి యువతి యువకులు ముఖ్యంగా ఆచరించదగినది భౌతికమైనటువంటి ప్రవర్తన. అంటే భౌతికంగా ఏంటంటే మన యొక్క కాలమాన పరిస్థితులను బట్టి మన యొక్క శరీరాన్ని మనం ఎంతవరకు శుష్కించగలుగుతాము, ఎంతవరకు మనము నక్తముగా ఉండగలుగుతాము. చాలామంది ఉపవాసం అంటే భోజనం చేయకుండా ఉండాలనుకుంటారు. ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం. అంటే రోజు నువ్వు స్వామివారిని అమ్మవారిని పారాయణం చేయడం, స్తుతించడం, స్వామికి దగ్గరగా ఉండడాన్ని ఉపవాసము అంటారు.
ఓకే.
నక్తము అంటే తినకుండా ఉండడం, ఏమి తినకుండా ఉండడాన్ని నక్తము అంటారు. ఈ నక్తం అనేది శివరాత్రి రోజున చాలామంది మీరు అన్నట్టుగా జాగరణ చేయకుండా, జాగరణ అంటే ఏమిటి? నీ యొక్క మ ఇంద్రియ నిగ్రహాన్ని పాటించాలి. అంటే మనోనిశ్చయమైనటువంటి ఇంద్రియ నిగ్రహాన్ని నువ్వు కనుక కంట్రోల్ చేసుకోగలిగితే అహితమే ఐహికమైనటువంటి వాటి నుంచి బయటికి వచ్చేసి అంతర్గతమైనటువంటి ముక్తిని పొందడానికి అవకాశం ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పనిలో పర్ఫెక్షన్ ఉంటుంది. కలియుగంలో నువ్వు సంపాదించని చెప్పలేదు, తినొద్దని చెప్పలేదు, భార్యాభర్తల మధ్య ఈ యొక్క కాపురం చేయొద్దని చెప్పలేదు, సంతానాన్ని కనొద్దని చెప్పలేదు. ఇవన్నీ కూడా భగవంతుని అనుగ్రహంతో నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆనందాన్ని పొందుకోవాలి. పరులని ఎప్పుడు కూడా నష్టపరచకుండా నీ ధర్మాన్ని పాటిస్తూ ఆనందకరమైనటువంటి సుఖ సంతోషాలు పొందుకోమని మన శాస్త్రం చెప్తుంది. ఈ జాగరణ ఎందుకు చేయాలంటే మనకున్నటువంటి పూర్తి స్థాయినటువంటి నిషేధి ఎలా ఉంటుంది, అసలు ఈ సమయంలో మనం ఎటువంటి భగవంతుని నామస్మరణ చేయాలి. ఒక్కరోజైనా సరే, మాసంలో ఒక్కరోజైనా సరే మనము ఇరవై నాలుగు గంటలు కూడా స్వామి వారి యందు నిశ్చల భక్తితో ఏమైనా ఉండగలుగుతామా, ఉన్నప్పుడు ఎటువంటి పర్యవసానాలు ఉంటాయి మనకని తెలుసుకునేటువంటి ప్రయత్నమే మీరు అన్నట్టుగా ఉపవాసము, నక్తము ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ముఖ్యంగా మనకి mahashivratri రోజున జాగరణ విశేషంగా చెప్పబడుతుంది. ఎందుకు వీళ్ళు చేసింది ఈ బ్రహ్మ విష్ణువులందరూ కూడా శివుణ్ణి ప్రసన్నం చేసుకుంది అర్ధరాత్రి సమయం కాబట్టి ఆ రోజు జాగరణ చేయమన్నారు.
ఓకే.
అంటే ఈ బ్రహ్మ విష్ణువు చేసినటువంటి పాతాళలోకానికి, బ్రహ్మలోకాన్ని అంత అంతరిక్షం వెళ్ళొచ్చిన సమయం మధ్యరాత్రి వరకు కనిపెట్టలేకపోయారు. కాబట్టి ఈ మధ్యరాత్రి వరకు కనిపెట్టలేదు కాబట్టి మధ్యరాత్రి సమయంలోనే ఆ యొక్క ఉజ్జయిని మహంకాళిలో ఆ స్వామివారు ప్రసన్నుడైన కాబట్టి మనకు కూడా ఆ నిషీధి రాత్రిలో అర్ధరాత్రి సమయంలో శివుడు ప్రసన్నం చేసుకోవచ్చనే భావంతో నిరంతరం పగటిపూట మొత్తం కూడా శివనామస్మరణ చేస్తూ అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి సాయంకాల సమయం నుంచి మొదలుపెట్టి నిషీధి రాత్రి వరకు అభిషేకాలు చేసుకొని నిషీధి సమయంలో మనకి స్వామివారికి మంగళారతి ఇచ్చి తదుపరి మనము శివ కళ్యాణం జరుపుతారు. ఎందుకంటే ఆ రోజు స్వామివారి పుట్టినరోజు కదా, ఆవిర్భావ దినం కాబట్టి ఆయన కళ్యాణం జరుగుతుంది, శివపార్వతి కళ్యాణం జరుగుతుంది.
అవును.
తదుపరి మళ్ళీ మూడున్నర కల్లా ఈ కార్యక్రమం అయిపోతుంది. నాలుగింటికల్లా మళ్ళీ స్నాన సంధ్యాలు చేసుకొని స్నాన స్నానం చేసుకొని శుభ్రంగా మన ఇళ్ళందుకు ముగ్గులు పెట్టుకొని మళ్ళీ స్వామివారికి నిత్యాభిషేకం చేసుకొని నిత్యకర్మలు అంటారు వాటిని, అవి చేసుకొని సూర్యోదయం తర్వాత వంట ప్రారంభం చేయాలి. సూర్య వంట ప్రారంభం చేసి అప్పుడు పదింటి వరకు మనం వంటలు పూర్తి చేసుకొని స్వామివారికి నివేదన చేసి ఇక్కడ విశేషంగా బంధువులను పిలుచుకోవాలి, మిత్రులను పిలుచుకోవాలి. ఇక్కడ కులమత భేదాలు ఏమీ లేవు, ఎవరైనా స్వామివారి పూజలో పాల్గొనవచ్చు. అలా ముందు బంధుమిత్రులందరూ కూడా భోజనం పెట్టి బీదలకి అన్నదానం చేసి ఆ తదుపరి మనం భోజనం చేయాలి.
ఓకే.
ఓకే.
ఇది చాలా విశిష్టమైనది. ఈ జాగరణ సమయం మొత్తం కూడా డ్యాన్సులు, పాటలు పెట్టుకుంటూ, అనవసరమైనటువంటి పిచ్చి పిచ్చి పాటలు, పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసుకుంటూ, పబ్ కల్చర్ని పాటిస్తూ ఇలాంటివి చేయడం వల్ల మీకు ఎటువంటి ఫలితం ఉండదు, నిష్ఫలం. పేరుకు జాగరణ ఉన్నా సరే నిష్ఫలమవుతుంది. అంటే లేదండి కార్తీక పురాణాలు చెప్పారండి, మరి ఉపాయమాత్రంగా అయినా సరే, అంటే ఒక కొమ్మ మించి ఆ బిల్వపత్రం పడి కోతి బాగుపడింది, కుక్క బాగుపడింది, అలాంటివి చేసినప్పుడు కనీసం మేము ఏ భక్తి పాటలు పాడకపోయినా అసలు ఏదో పాటలు పాడుకుంటున్నా కావాలని స్వామివారి మీద చేయలే కదా అంటే, నువ్వు బుద్ధి, అవి పశువులన్నీ కూడా బుద్ధి లేకుండా చేస్తాయి. అంటే బుద్ధి లేకుండానే వాటి ఒక కోతి కొమ్మ మించుకొని ఎరిగినప్పుడు ఆ బిల్వదళం పడుతుంది. ఒక కుక్క అందరు తరుముతున్నప్పుడు శివాలయంలోకి వచ్చేసి అందరూ కొడతారని చెప్పేసి తెల్లవార్లు మేల్కొని ఉండేది, ఉపవాసంగా ఉంటుంది అది. కాబట్టి దానికి ఒక మరుజన్మ, అంటే మళ్ళీ దానికి మనుషు జన్మ ఇచ్చాడు. వాటికి బుద్ధి లేదు కాబట్టి అవి చేశాయి. కానీ బుద్ధి ఉన్నటువంటి మనిషి నువ్వు భగవంతుని స్మరణ చేయరా అంటే నువ్వు డ్యాన్సులు వేస్తాను, నేను పాటలు పాడుకుంటాను, వేరే పాటలు పాడతానంటే కుదరని పని అది. దానివల్ల భగవంతుడు ప్రసన్నుడవడు, నీకు అనవసరమైనటువంటి ఇబ్బందులే కలిగిస్తాడు. కాబట్టి మీరు అన్నట్టుగా ఎటువంటి అంటే అసభ్యకరమైనటువంటి పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ స్వామివారి జాగరణ చేయడం వల్ల ఫలితం ఉండదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఓకే. శివుని అనుగ్రహం ఆ రోజు కలగాలి అంటే ఏం చేయాలి అసలు?
తప్పకుండా మనకు ఆ శివానుగ్రహం పొందాలంటే కాసిన్ని నీళ్లు, శివుడు అభిషేక ప్రియుడు. సో మనకి శివునిలో మంత్రాలు ఉంటాయి కొన్ని, అంటే శివ మంత్రాలు, రుద్ర మంత్రాలు ఉంటాయి.
శ్లోకాలు.
దాంట్లో ఒకటి ఈ చాలామందికి వచ్చినటువంటి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ స్మరణ చేసుకోవడం వల్ల శివుణ్ణి కనుక మనం ప్రసన్నం చేసుకుంటే మృత్యువు కూడా మనల్ని ఏం చేయలేదు, మృత్యువుని కూడా మనము తప్పించుకోవచ్చు, అంటే రోగనాశనం పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ ప్రసన్నత చేసుకునే విషయంలోనే నీకు నచ్చినటువంటి నామస్మరణ, శివయ్య అనుకో, శివాయ అను, లేదా శివ అనుకో, పరమేశ్వర అనండి, నీలకంఠ అనండి, ఆయనకి కాసిన అభిషేక ప్రియుడు. నీళ్లు కాసిన ఒక చెంబ నీళ్లు ఆ అభిషేకం స్వామివారు చేసి ఒక బిల్వదళం పెట్టేసి కాసింతను ఎండు ద్రాక్ష పళ్ళు లేదా రెండు పెసరపప్పులు లేదా రెండు చక్కెర పలుకులు పెట్టేసి స్వామివారి నమస్కారం చేసుకుంటే చాలు, ప్రసన్నుడయ్యేటువంటి శుభయోగ కారకుడు ఆ పరమేశ్వరుడు, భక్తవత్సులుడు ఆయన. ఎప్పుడైతే ఆయన్ని మనం ఎప్పుడైతే శరణు వేడుతున్నామో మనకి shivaratri మహాసమయంలో తప్పకుండా పరమేశ్వరుడు మన కుటుంబాన్ని అనుకూలవంతంగా తీర్చిదిద్దగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా మనకు అంటే స్వామివారికి నచ్చినటువంటిది అభిషేకం, అభిషేక ప్రియ శివ, ఈ అభిషేక ప్రియుడు, అలంకార ప్రియుడు విష్ణు. కాబట్టి ఎంత మనం అభిషేకం చేయగలిగితే అంత విశేషం. ప్రొద్దున చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు. ఇవన్నీ కూడా విశేషంగా అర్ధరాత్రిలో కూడా చేసే ప్రయత్నం చేయాలి. అభిషేకమే ప్రధానమైంది. ఆయనకు అభిషేకం చేసి శివనామస్మరణ ఆ రోజు మొత్తం కూడా శివాయ నమః శివాయ నమః అనుకుంటే చాలు, ప్రసన్నుడవుతాడు.
ఓకే. ఇంకోటి, shivaratri డేట్ ఏ రోజు అనేది ఒక రెండు డేట్లలో అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎయితా నైన్తా అనేది కూడా.
అలా ఏం లేదమ్మా, ఏ సంవత్సరంలో మాఘమాసంలో మనకి తప్పకుండా ఎనిమిదవ తేదీ వచ్చేసింది. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజుల్నే మనకి శుక్రవారం రోజు, రేపు వచ్చేటువంటి రెండు మూడు రోజుల్లో శుక్రవారం రోజునే మనకి శివరాత్రి ఉత్సవం జరుగుతుంది.
ఉమ్.
కాబట్టి మీరు హాయిగా ఎటువంటి కన్ఫ్యూజ్ అక్కర్లా. తెలంగాణ పంచాంగం, ఆంధ్ర పంచాంగం, రాయలసీమ పంచాంగాలు లేవు, అన్ని పంచాంగాలు ఒకటే ఉంది. ఎనిమిదవ తేదీ మనకి mahashivratri. ఆ రోజునే మనకి భా మనకి మాఘమాస బహుళ చతుర్దశి అయింది. తప్పకుండా మీరు ఎనిమిదవ తేదీ అభిషేకం చేసుకోవచ్చును. అదే రోజు రాత్రి అంటే శుక్రవారం రాత్రి మీరు జాగరణ చేయవచ్చును. శనివారం రోజున ఈ యొక్క నక్తము దీక్షను విరమించే ప్రయత్నం చేయాలి.
ఓకే. చాలామంది ట్వెల్వ్ కాగానే నైన్త్ వచ్చేసింది కదా అని చెప్పి స్టాప్ చేస్తారు కదా గురువుగారు కొంతమంది. సో మనం అట్లా స్టాప్ చేయొచ్చా, లేదంటే ఎప్పటి వరకు చేయాలంటారు ఇప్పుడు ఉపవాసాలు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ క్యాలెండర్ అసలు మనకు లేదు.
ఉమ్.
ఇంగ్లీష్ క్యాలెండర్ అసలు మాకు సంబంధం లేదు.
ఓకే.
అందుకే మీరు క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము సంథింగ్ చెప్తూ ఉంటారు.
అవును.
మేము శాలివాహన శకం అంటాం, శాలివాహన శకము, అదేగా బృహస్పతి శకం అంటాం మేము.
మ్హూ.
సో మన మన క్యాలిక్యులేషన్స్ పర్ఫెక్ట్, ఇంగ్లీష్ క్యాలిక్యులేషన్స్ పర్ఫెక్ట్గా ఉండవు. ఇప్పుడు ఎందుకు మనకి ఈ సంవత్సరంలో ఫిఫ్టీన్ డేస్ కాస్త మనకు థర్టీన్ డేస్ ఉంది ఈ సంవత్సరం.
ఓకే. ఉమ్.
చెప్తాను మరొక వీడియోలో మీకు చెప్తాను.
ఓకే.
ఫిఫ్టీన్ డేస్ ఉండేటువంటి పక్షం అంటారు. పక్షం అంటే నెలలో పదిహేను రోజులు. ఒక పక్షం అయితే మనకి పదమూడు రోజులు వచ్చింది సార్.
మ్హూ.
ప్రతి ఇరవై తొమ్మిది సంవత్సరాలకి దాదాపుగా ఈ పక్షం మారుతూ ఉంటుంది, అంటే ఘడియలు మార్చుకుంటూ ఉంటాడు.
మ్హూ. ఓకే.
కాబట్టి ఆ లెక్కల తర్వాత చెప్తాను మీకు నేను. అయితే ఇక్కడ మనకి పంచాంగం అనేది మనకి సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు, sun rise to sun rise వరకు ఒకటే తిథి, ఒకటే వారం, ఒకటే డేట్ అవుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
కాబట్టి ఎటువంటి అనుమానం లేదు. అర్ధరాత్రి పన్నెండు తర్వాత మేము ఇంగ్లీష్ క్యాలెండర్ మారిపోయింది కాబట్టి తినేయచ్చు, హాయిగా పడుకోవచ్చు అనేటువంటి కొంతమంది దుర్మార్గపు నికృష్టపు విధవలు కొంతమంది ఉంటారు.
ఉమ్.
తప్పుగా అనుకోవద్దు ఇలా చెప్పినందుకు. కొందరు అడుగుతుంటారు, ఏమంటే భార్యాభర్తలు సంసారం చేయొచ్చు అని అడుగుతారు. ఇటువంటి శుభ సందర్భంలో అటువంటి ప్రశ్న అడిగేటువంటి వాళ్ళు చూసినప్పుడు మాకు ఎలా ఉంటుందంటే, ఇంకా మన సమాజాన్ని కావాలని కొంతమంది తొక్కేస్తున్నటువంటి భావన కలుగుతూ ఉంటుంది.
ఉమ్.
నాకు యూట్యూబ్లో అడుగుతుంటారు ఈ ప్రశ్నలు. సో గ్రహణం రోజు ఇట్లాంటివి అడుగుతుంటారు. సో ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, ఒకసారి నాకు కోపం వస్తుంటుంది. నేను సూటిగా సమాధానం చెప్తాను. ఎటువంటి వెదలకి నేను చాలా క్లియర్ సమాధానం చెప్తాను. కాబట్టి ఇటువంటి మనం చేయకూడని పనులు ఏంటంటే ముఖ్యంగా మనము మీరు అడిగినాక అడిగారు, ఒకటి గోల్డ్ తీసుకోవడం, జుట్టు అనవసరంగా మనం వదులుకొని చూడడం, అంటే జుట్టు వదిలించేసి మనం పూజలు కూర్చోకూడదు.
ఉమ్. ఓకే.
జుట్టు తప్పకుండా కుచ్చుళ్ళు మనం ముడేసుకోవాలి. తర్వాత మనకి భోజనం చేయకూడదు. అసలు శివరాత్రి రోజున మనం భోజనం చేయకూడదు. ప్రతి ఏకాదశి, ప్రతి మాస శివరాత్రి మనం భోజనాదులు అంటే అన్నము తినకూడదు. మరి చాలామంది నిట్టు ఉపవాసం ఉంటారు. మీరు ఆ ప్రశ్న ఇందాక అడుగుతున్న బ్రేక్ ఇచ్చింది, నిట్టు ఉపవాసం ఉంటారు.
ఉమ్. అవును.
ఈ నిట్టు ఉపవాసం అనేది పనికిరాదు. అంటే ఉమ్ము ఉమ్ము తినకుండా, అంటే ఉమ్ము మింగకుండానే మేము ఉపవాసం చేసామని ఎక్కడ చెప్పలేదు.
ఓకే. ఉమ్.
మనకి కడుపులో గర్భంలో అగ్నిహోత్రుడు ఉంటాడు. మనకి దేహం మొత్తం కూడా భగవత్ స్వరూపం. ఈ గడుపులో అగ్నిహోత్రుడు ఉన్నప్పుడు మనకి ఏంటంటే అగ్నిహోత్రుడు నైవేద్యం పెట్టాలి.
ఉమ్.
తప్పకుండా రెండు పళ్ళు, కాసిన కొబ్బరి నీళ్ళు, ఒక చుక్క కాపాలు ఇవి స్వీకరించి, అంటే నీకు మనసుని నిగ్రహం కోల్పోయినటువంటి లాగా తినాలి. బాగా తిన్నావు అనుకో నిద్ర వచ్చేస్తుంది, బాగా నిద్ర వచ్చేస్తుంది.
అవును.
తర్వాత స్వామివారి భక్తి ఉండదు, కునుకుపాటు పడాల్సి వస్తుంది. కాబట్టి ఆకలి చురుచురులాడుతూ ఉండాలి, కానీ అగ్నిహోత్రుడికి తృప్తి ఉండాలి.
ఉమ్.
పూర్తిగా ఉపవాసం ఉన్న షుగర్ వచ్చేసి అడ్డం పడి మర్నాడు హాస్పిటల్ పడడం కన్నా దేవుని పేరు చెప్పుకొని నెగిటివ్ రోజు నెగిటివ్ని మీరు పికప్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఆ రోజున కాసిన కొబ్బరి నీళ్ళు, పళ్ళు, కాసిన పళ్ళు తినేసి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చేసి మీరు నక్తంగా ఉండవచ్చండి. నక్తం అంటే మీరు ఉపవసించాలి, అంటే మీరు ఏం తినకుండా ఉండాలి. లోపల అగ్నిహోత్రునికి మీరు ఆయనకి తినకుండా ఉండకూడదు, ఆయనకి నైవేద్యం పెట్టకూడదు, ఆయన నైవేద్యం పెట్టాలి. అలా చేయడం వల్ల గోళ్ళు తీసుకోకూడదు. అలాగే అనవసరమైనటువంటి చాదస్త మాటలు మాట్లాడకూడదు, అంటే తప్పుడు మాటలు మాట్లాడకూడదు, అబద్ధం ఆడకూడదు, ఇతరుల మీద నిందారోపణ చేయకూడదు. అలాగే ఏడవడం, నిజంగా ముఖ్యంగా mahashivratri రోజు ఏడుపు అనేది కనపడకూడదు. ఇంట్లో ఆడపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏడుపు అనేది కనపడకూడదు. ఒకవేళ పొరపాటున కనుక mahashivratri రోజు ఆ ఇంట్లో అనవసరంగా కన్నీళ్ళు వచ్చాయా, ఆ ఇంట్లో కంట తడిపడిందా, ఆ సంవత్సరం మొత్తం ఇబ్బంది అవుతూనే ఉంటుంది. ఇది నేను చాలా అనుభవ అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నేను ఆ ఇంట్లో ఆ రోజున ఏడవకూడదు, నిరంతరం స్వామి నామస్మరణ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ టైంలో మీకు ఆ సమయం ఆ రోజు మొత్తం కనుక మీరు ఇలాంటి శుభయోగాలు కార్యక్రమం చేసినట్టయితే తప్పకుండా పరమేశ్వరుడి ఆ నీలకంఠుడి అనుగ్రహం తప్పకుండా పొందుకోవచ్చు, నాకు సందేహం లేదు.
Thank you గురుగారు, thank you so much.
శుభమస్తు. అఖండ ఐశ్వర్యమస్తమ్మ. నమస్కారం.